Chandu RK NEWS కి స్వాగతం. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలో గత ప్రభుత్వంలో అధికారాన్ని అండగా ఉంచుకుని చేయని అక్రమాలు లేవు, భూ కబ్జాలు లేవు. ప్రభుత్వ భూమి ఎక్కడ అగపడినా అక్కడ కబ్జా చేయటం ఆ వైసీపీ నాయకుడికే చెల్లుతుంది. వెల్దుర్తిలోని తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా సర్వే నంబర్ 247లో గల ప్రభుత్వ భూమిలో డొంక మరియు రస్తాలను ఆక్రమించి అక్రమ నిర్మాణం ఈ వైసీపీ నాయకుడు చేపట్టిన సంగతి తెలిసిందే. అంతేకాకుండా ఎక్కడ ఒక సెంటు భూమి లేని నిరుపేదలు ప్రభుత్వ భూమిలో ఇళ్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. వారిని కూడా ఈ వైసీపీ నాయకుడు గతంలో అధికార మదంతో బెదిరించి వారి స్థలాలను కూడా ఆక్రమించుకోవటం గమనార్హం. వైసీపీ నాయకుని వేధింపులతోటి తన భర్త మానసికంగా కృంగిపోయి మంచాన పడి మృత్యువాత పడినట్లు బాధితురాలు పేర్కొన్నారు. తాను ప్రస్తుతం అద్దె ఇంట్లో నివాసం ఉంటున్నట్లు బాధితురాలు వాపోయింది. వైసీపీ నాయకుల భారీ నుండి తన స్థలం తనకు ఇప్పించాలని బాధితురాలు వేడుకుంటుంది.
చెప్పండి అమ్మా.
బషీరాబి.
మీ భర్త పేరు?
ఆదం రజ్బీ.
ఈ స్థలం ఎవరిది?
మాది ఈ స్థలము. దీంట్లో మేము సంసారం చేస్తుంటిమి. కొద్ది రోజుల తర్వాత మా పరిస్థితి బాగాలేక ఊరికి వెళ్ళిపోయినాము. ఇంకా దేవుడు కబ్జా చేసి ఎంతమంది దగ్గర పోతే కూడా ఎవరు ఏం చేయలేరు. నీ బుద్ధి పుట్టినోళ్ళకి చెప్పుకోపో నువ్వు, నాది ఇది స్థలం అని మమ్మల్ని బెదిరిస్తుంటే నా భర్తకు ఏసీ కేసు పెడతానని బెదిరిస్తే నా భర్త కూడా ఆరోగ్యం బాగలేక అన్ని తప్పు కేసులు పెడుతుంటే ఆరోగ్యం బాగలేక మంచంలో పడి చనిపోయినాడు.
ఈ స్థలాన్ని ఎవరు ఆక్రమించుకున్నారమ్మా?
వైసీపీ డేవిడ్ ఆక్రమించుకున్నాడు.
సరే, ఇప్పుడు మీరు మరి అధికారులకు ఏమైనా చెప్పినారా?
చెప్పినాము, కలెక్టర్ ఆఫీస్ కూడా పెట్టినాము, ఎవరు ఏం చేయలేదు. మేము
మరి ఇక్కడ వెల్దుర్తి తహసీల్దార్ కార్యాలయంలో ఏమైనా చెప్పినారా?
చెప్పినాం, పెట్టినాము.
ఏమని?
ఇట్లా డేవిడ్ మాకు ఆక్రమించుకున్నాడు అని చెప్తే న్యాయం చేయండి అని పోయినా, మాకు ఉండడానికి ఇల్లు కూడా లేదని, మేము ఏం చేయలేము, ఆయన పదవిలో ఉన్నాడని చెప్పినారు.
ఇది సర్వే నెంబర్ 247.
247.
7. ఈ 247లో మీరు ఆ రోజు స్థలం మీకు ఎక్కడ ఇల్లు లేక మీరు ఇక్కడ కట్టుకున్నారు.
కట్టుకున్నాం.
ఈ కట్టుకొని దాదాపు 30-40 ఏళ్ళు అయింది. 40 ఏళ్ళ తర్వాత ఇప్పుడు మీ ఆయన లేడు.
లేడు.
మీ ఆయన ఉన్నాడమ్మా?
లేడు, చనిపోయి 3 సంవత్సరాలు
అయిపోయింది. ఇప్పుడు కొద్ది మంది నాయకులు వచ్చి మీ దాన్ని కబ్జా చేసుకున్నారు, అంతే కదా మీరు చెప్పేది? సరే, మరి మీకు ఎట్లా న్యాయం కావాలా?
న్యాయం కావాలంటే మాది మాకు ఇస్తే మేము వచ్చి దీంట్లో ఉంటాము, ఉండడానికి బాడిగా ఉంటాము ఇంట్లో. వైసీపీ నాయకుల నుంచి మాకు కాపాడాలి.
ఈ ఇంట్లో ఎందుకున్నావమ్మా?
బాడిగా ఉన్నాము. సర్వే నంబర్ 247. వైసీపీ లీడర్ మా దేవుడు మా స్థలం ఆక్రమించుకున్నాడు. మా స్థలం అధికారులు మాకు స్థలం ఇప్పించాల. మా స్థలం కాటికి రాకుండా దేవుడు బెదిరించినాడు రాకూడదని.
మీరు అధికారులను కలిసినారమ్మా?
కలిసినాము, అధికారం కలిసినాము. కలిసి కూడా వాళ్ళు ఏం పట్టించుకోలేదు.